కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణం ఎన్జీఓస్ కాలనీలో సోమవారం సాయంత్రం శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మూడో రోజు నిర్వహించిన పూజా కార్యక్రమంలో భగవద్గీత పారాయణం చేపట్టడం జరిగింది. తర్వాత భక్తులందరూ తీర్థప్రసాదాలు స్వీకరించి భజన కార్యక్రమం చేపట్టారు.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోऽధ్యాయः. అర్జునోవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమః. శ్రీ భగవానువాచ మయ్యావేశ మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతా తే మే యుక్తతమా మతః. ఏతక్షరమనిర్దేశం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్రగమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సన్నియమేంద్రియగ్రామం సర్వత్రా సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతాయితే రతః. క్లేశోऽధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తాయి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్న్యస్య మత్పరః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. జై శ్రీకృష్ణ.
ఇంట్రడక్షన్ చెప్పుకుందాం. తర్వాత కర్మయోగము అంటే మొదటిది నేను ఒక్కొక్క ఈరోజు కొంచెం ఇంట్రడక్షన్ చెప్తాను. మీకు అందరికీ తెలిసిందే, మీ అందరి యొక్క అనుమతితో అందరికీ తెలిసిన విషయమే, భగవంతుడికి సంబంధించిన విషయం ఎన్నిసార్లు చెప్పుకుంటే అంత ఆనందం మనకి కలుగుతుంది. భగవద్బంధువులందరికీ కూడా ఉట్టి సంతోషం. మనం ఏదో సినిమా చూస్తున్నప్పుడు కొంచెం సేపే ఉంటుంది ఆ సంతోషం. ఏదైనా సీరియల్ చూస్తున్నప్పుడు కానీ, తీయని లడ్డు తింటున్నప్పుడు కానీ, ఏదైనా మనం సేవిస్తున్నప్పుడు కొంచెం సేపే దాని యొక్క పవర్ అనేది ఉంటుంది. కానీ భగవంతునికి సంబంధించినటువంటి భాషణం మనం ఎంతసేపు వింటే, ఎంతసేపు మనం స్మరణ చేస్తూ ఉంటే అంత పరమానందాన్ని కలిగిస్తుందట. ఆ ఆనందం అనేది పరమానందం అంటారు. అంటే ఇక ఆనందాన్ని మించినటువంటి ఆనందం ఈ భూమి మీద విశ్వంలో ఎక్కడా ఉండదు. అంతటి ఆ పరమాత్మని యొక్క భాషను మనందరినీ అంతటి భావనకి గురి చేస్తుంది. అయితే భగవద్గీత అంటే సర్వోపనిషదో కావా దోగ్ధ గోపాలనందన అన్నారు. పార్థోవత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్ అన్నారు. అంటే అన్ని ఉపనిషత్తుల యొక్క సర్వం ఉపనిషత్తుల యొక్క సారం ఏదైతే ఉందో అది మరి శ్రీకృష్ణ భగవానుడు ఒక ఆవు ఏ విధంగా మరి అనేక ఆహార పదార్థాలను సేకరించి పాలగా మార్చి మరి ఒక వత్సము అంటే తన లేగదూడకై మరి అందించడానికి సిద్ధంగా ఉండి శిరముల గుండా అంటే స్తనముల గుండా తన శిర శిరముల గుండా ఆ పాలను స్రవింపజేస్తూ ఉంటే మరి వత్సముకు అంటే దాని యొక్క లేగదూడకు ఆకలి అనిపిస్తే ఎంత తాగితే అంత ఇవ్వడానికి అది సిద్ధంగా ఉంటుందట ఒక ఆవు. అట్లాగే శ్రీకృష్ణ పరమాత్మ కూడా మరి ఎంత నీకు జ్ఞానం కావాలనుకుంటే అంత నువ్వు పొందు అంటూ ఏ కోణంలో మనం ఆ భగవద్గీతను మరి వింటూ అర్థం చేసుకుంటూ భావనని మనసులో మనం పొందుతూ ఉంటాము. ఎన్నిసార్లు చదివితే అంతటి జ్ఞానము మనకు అందించబడుతుందట. మరి ఆ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ ఒక ఆవు లేగదూడకి అందించేటటువంటి మరి పాల వలె మనందరికీ కూడా ఈ జ్ఞానసారాన్ని అందించడానికి భగవద్గీతని సిద్ధం చేసి ఉన్నారు. ఇక మనదే ఆలస్యం, ఎంత మనం గ్రహించదలుచుకుంటే అంత. ఇంకా మనకి చాలు. ఏదన్నా మనం మనకు నచ్చిన విషయం ఏదైనా కొంచెం ఎవరైనా అబ్బాయి ఇస్తే బాగుండు, ఇంకా చూస్తే బాగుండు అన్న ఆలోచన మనందరికీ కలుగుతుంది. మరి భగవంతుడు ఇచ్చినటువంటి జ్ఞానం మనందరికీ ఇంకా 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 కావాలి అంటే మనం కోరుకోవలసినటువంటి ఆవశ్యకత మనందరిపైన ఉంది. అయితే ఈ భగవద్గీత ప్రారంభించే ముందు ఒక్కసారి మనం